Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి నిషాతో వరలక్ష్మి వ్రతం చేయించాలని ఉపేంద్రకి ఫోన్ చేసి రాజమణిహారాన్ని అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని రమ్మంటుంది. తన దగ్గర ఉన్నది నకిలీ రాజమణిహారాన్ని గుర్తించి ఇదంతా రోజా చేసింది. రమా అమ్మకి తెలిస్తే నన్ను మోసగాడు అనుకుంటుంది. అందుకే అక్కడికి వెళ్ళాక రోజా సంగతి తేల్చేస్తాను అని చెప్పి ఉపేంద్ర రాజమణిహారాన్ని అలాగే విగ్రహాన్ని రమాదేవి ఇంటికి తీసుకుని వస్తారు. రోజాకి లోపలే భయంగా అనిపిస్తుంది. నకిలీ రాజమణిహారం ఉపేంద్ర దగ్గర ఉంది. ఇప్పుడు నకిలీదని అత్తయ్యకి తెలిస్తే ఈ రోజుతో నా చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. ఎలా అని ఆలోచిస్తూ ఇక పూజ దగ్గర నుండి లోపలికి వెళ్తుంది రోజా. ఇటువైపు ఉపేంద్ర విగ్రహాన్ని అలాగే రాజమణిహారాన్ని తీసుకుని వస్తారు. రోజా గురించి మొత్తం చూస్తూ ఉంటారు. ఇది ఎక్కడా కనిపించడం లేదు అంటే ఖచ్చితంగా దీని దగ్గర అసలైన రాజమణిహారం ఉంది, నన్ను ఇరికించాలనుకుంటుంది ఆ రోజా అని అనుకుంటారు. ఇది ఇలా ఉండగా చామంతికి అసలు నిజం తెలుస్తుంది. అమ్మో, ఇప్పుడు ఉపేంద్ర తీసుకొచ్చిన నకిలీ రాజమణిహారాన్ని అమ్మవారి మెడలో వేస్తే ఖచ్చితంగా రాజవంశానికి ఆపదని నాన్న చెప్పారు. ఇప్పుడు అసలైన రాజమణిహారాన్ని ఖచ్చితంగా అమ్మవారి మెడలో వెయ్యాలి. ఎలా వెయ్యాలి అని చెప్పి పాపం చిట్టిని అడుగుతూ ఉంటుంది. నువ్వు లాయర్ కదా, తెలివిగా ఆలోచించు చామ్ అని చెప్పి పాపం రోబో చిట్టి చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా అమ్మవారి మెడలో ఉన్న నకిలీ రాజమణిహారాన్ని తీసేసి మన దగ్గర ఉన్న ఒరిజినల్ రాజమణిహారాన్ని వేద్దాం చిట్టి, కానీ ఎలాగూ తెలియటం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఇక చామంతి. ఉపేంద్ర ఇక రావడంతో చామంతి పరుగు పరుగున వచ్చి నా చేతికివ్వండి అనగానే, నీకెంత ధైర్యమే, అమ్మవారిని రాజమణిహారాన్ని ముట్టుకోవడానికి వస్తావా? నీకెన్నిసార్లు చెప్పాలి, దూరంగా ఉండు, నువ్వెంత నీ బ్రతికెంత అని రమాదేవి, చూడు ఉపేంద్ర, ఈ అమ్మవారి విగ్రహాన్ని అలాగే ఈ రాజమణిహారాన్ని నాకు కాబోయే కోడలు నిషానే ముట్టుకోవాలి. అమ్మ నిషా, అమ్మవారి విగ్రహం తీసుకో అని అంటుంది రమాదేవి. ఇక నిషా అమ్మవారి విగ్రహాన్ని తీసుకొస్తూ కింద పడేయబోతూ ఉండగా కరెక్ట్గా చామంతి ఆ విగ్రహాన్ని కింద పడకుండా పట్టుకుంటుంది. ఒక్కసారిగా రమాదేవికి కోపం వచ్చినా ఏమీ చేయలేని పరిస్థితి. నిషాకైతే లోపలే రగిలిపోతూ ఉంటుంది. చూడండమ్మా, అమ్మవారి విగ్రహాన్ని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పట్టుకొని చాలా జాగ్రత్తగా అమ్మవారిని ప్రతిష్ఠించాలి. మీరు అలా చేయకుండా చేయకూడదు అనగానే ఇంతలో ఇక హర్షవర్ధన్, అమ్మ చామంతి, నీ చేతికి అమ్మవారు వచ్చారు అంటే నీ చేత్తో అమ్మవారి విగ్రహానికి ఖచ్చితంగా పూజ అందుకోవాలని ఉందేమో అని చెప్పి నువ్వే ప్రతిష్ఠించు అని అంటారు. హర్ష అనగానే, రమ ఏం మాట్లాడుతున్నావు? అమ్మవారి విగ్రహాన్ని కింద పడకుండా చామంతి ఎంత జాగ్రత్తగా పట్టుకుందో ఇక్కడ అందరికీ తెలుసు. కనీసం నిషాకి అమ్మవారి విగ్రహాన్ని మోయాలన్న భక్తి కూడా లేదు. ఈ రోజుల్లో పిల్లలు ఇలా ఉన్నారని ఇంకొకసారి నేను చెప్పను. నీ చేతులతోనే ప్రతిష్ఠించమ్మా అనగానే తప్పకుండా అయ్యగారు అని చెప్పి చాలా సంతోషంగా చామంతి చేతులతోనే అమ్మవారి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తుంది పూజలో చామంతి. ఇదంతా గదిలో ఉన్న రోజా గమనిస్తుంది. చామంతి, నీ దగ్గర ఒరిజినల్ రాజమణిహారం ఉందే, కానీ ఈ మధ్య నిన్ను బాగా ఇరికించాను. ఇప్పుడు నువ్వు నాకు ఏం చెప్తావో ఏం చేస్తావో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక హర్షవర్ధన్ వస్తారు. రోజా ఇక్కడున్నావేంటి, పద పూజలో వెళ్ళి కూర్చుందాం అనగానే సరే సరే సార్ అని చెప్పి టెన్షన్గా బయటికి వస్తుంది రోజా. ఇది ఇలా ఉండగా ఇక ప్రేమ్ చాలా భక్తి శ్రద్ధలతో చామంతికి ఎటువంటి ఆపద కలగకూడదని మగవాడు అయిన వరలక్ష్మి వ్రతాన్ని గుడిలో పంతులు గారితో జరిపించుకుంటూ ఉంటారు ప్రేమ్. ప్రేమ్ భక్తి శ్రద్ధలకి అమ్మవారు మురిసిపోతూ ఉన్నట్టు మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇటు పంతులు గారు చాలా అంటే చాలా భక్తి శ్రద్ధలతో ప్రేమ్కి వరలక్ష్మి వ్రతాన్ని తన చేత్తో చేయిస్తూ ఉంటారు. ఇటువైపు చామంతికి అసలైన రాజమణిహారాన్ని అమ్మవారి మెడలో ఎలా వెయ్యాలో అర్థం కాదు. ఇక పంతులు గారు పూజ మొదలు పెడతారు. అందరూ కళ్ళు మూసుకొని ఏకదాటిగా అమ్మవారిని స్మరించుకోండి అని చెప్పి అనడంతో ఈ అవకాశం ఖచ్చితంగా ఉపయోగించుకోవాలని ఇక నకిలీ రాజమణిహారాన్ని బాక్స్లో తీసి అసలైన రాజమణిహారాన్ని ఇక దానిలో పెడుతుంది చామంతి. ఇదంతా రోజా గమనిస్తుంది. అమ్మయ్య, ఇది మళ్ళీ నన్ను గట్టెక్కిచ్చేసింది. అంటే దీని దగ్గర రాజమణిహారం ఉంది. ఈసారి ఖచ్చితంగా ఆ రాజమణిహారాన్ని నేను సొంతం చేసుకోవాలి. ఇంకెప్పుడు ఇలాంటి టెన్షన్స్ ఉండవు అని అనుకుంటుంది రోజా. ఉపేంద్ర అనుకుంటారు, ఇప్పుడు అమ్మవారికి ఖచ్చితంగా ఈ రాజమణిహారాన్ని అలంకరించమంటారు. అప్పుడు అసలు భాగోతం బయటపడుతుంది. ఇప్పుడు నేను ఇచ్చింది ఒరిజినల్ కాదు, నకిలీది అని చెప్పి రమ అమ్మ అంటే అప్పుడు రోజా గురించి మొత్తం చెప్పేస్తాను. అసలు రోజా రామచంద్రయ్య పెద్ద కూతురని, మిమ్మల్ని నన్ను అందరినీ మోసం చేసి ఈ నకిలీ నకిలీ రాజమణిహారాన్ని మనకిచ్చి యువరానిలా ఫోజులు కొడుతుందని నిజం చెప్పేస్తాను. అప్పుడు అసలైన మోసగత్తి రోజా అని అమ్మగారు తెలుసుకుంటారు అని చెప్పి ఇక ఉపేంద్ర తన ప్లాన్లో తను ఉంటారు. ఇటు చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్రేమ్ వరలక్ష్మి వ్రతం పూర్తవుతుంది. అమ్మ, నా చామంతికి ఏం కాకూడదు, ఎలాంటి ఆపద రాకూడదు అని చెప్పి వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేసి గుడి నుండి ఇంటికి బయలుదేరుతారు ప్రేమ్. ఇక ఇంటికి రాగానే వరలక్ష్మి వ్రతం జరుగుతూ ఉంటుంది. ప్రేమ్ని చూస్తారు పంతులు గారు. బాబు, నీ కాబోయే భార్య పక్కన కూర్చొని వరలక్ష్మి వ్రతాన్ని చేయండి. ఎందుకంటే పెళ్ళి అయినా కాకపోయినా ఇక తను నీ భార్య కాబోతుంది కాబట్టి పెళ్లికి ముందే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తున్నారు మీ కుటుంబం అనగానే ఇక ప్రేమ్కి కోపం వస్తూ ఉంటుంది. ఇక ఎలా కూర్చోవాలో అర్థం కాక కూర్చుంటారు. ఇటు చామంతి మనసుకి బాధ అనిపిస్తుంది. ప్రేమ్ బాబు ఈసారి ఖచ్చితంగా నాకు సహాయం చేస్తారేమో అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక అమ్మవారికి ఆ రాజమణిహారాన్ని సమర్పించండమ్మా మీ భార్యాభర్తలు, కాబోయే భార్యాభర్తలు అనేసరికి రోజా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు అసలైన రాజమణిహారం అమ్మవారి మెడలోకి వెళ్తుంది. ఈ ఉపేంద్ర దొంగగా మోసగాడిగా మా అత్తయ్య తేల్చేస్తుంది. కానీ ఆ రాజమణిహారాన్ని నేను కొట్టేయాలి అంటే ఏం చేయాలి అని అనుకుంటుంది రోజా. ఇటువైపు నిషా చాలా సంతోషంగా, ఒసే చామంతి, ఇప్పుడు చూసావా, పెళ్ళి కాకపోయినా భార్యాభర్తల హోదాలో అమ్మవారికి రాజమణిహారాన్ని సమర్పిస్తున్నాను. నువ్వు ఎప్పటికీ ఇలా పని మనిషిగానే ఇంట్లో ఉంటావు, నేను ప్రేమ్ సంతోషంగా ఇంట్లో ఉంటాము అని అనుకుంటుంది నిషా. ఇక రాజమణిహారాన్ని నిషాకి వెయ్యమంటారు పంతులు గారు. నిషా బాక్స్ ఓపెన్ చేసేలోపు కరెంటు తీసేస్తుంది చామంతి. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక ప్రేమ్కి ఏదో అర్థమవుతుంది. కావాలనే చామ్ కరెంటు తీసినట్టుంది అంటే ఆ రాజమణిహారం నిషా అమ్మవారి మెడలో వేస్తే ఖచ్చితంగా నిషాకి మంచి జరుగుతుందేమో, కాదు నా చామ్కే మంచి జరగాలి అని చెప్పి ఇక తన చేతులతో అంటే ప్రేమ్ చేతులతో ఆ రాజమణిహారాన్ని అమ్మవారి మెడలో వేస్తారు ప్రేమ్. ఒక్కసారిగా కరెంటు వస్తుంది. ప్రేమ్, రాజమణిహారాన్ని ఎవరేశారు అనగానే నేనే వేశాను నిషా. ఇంత ఇంత ఖరీదైన ఇంత మహిమైన ఈ రాజమణిహారాన్ని కరెంటు పోయినప్పుడు చోద్యం చూడడం కాదు, అమ్మవారి మెడలో ఉంటే ఎవరికి ఏం చెయ్యాలనిపించదు. అందుకే నా చేతులతో వేశాను అనగానే thank you so much బాబుగారు, పరోక్షంగా అలాగే మీరు ఎప్పుడు నాకు సహాయం చేస్తారు. ఈ విషయంలో నా మనసును మీరు అర్థం చేసుకుంటారని నాకు తెలుసు బాబుగారు. అందుకే కరెంటు తీశాను. నా మనసులో మీరే అది ప్రతిష్ఠించాలని అనుకున్నాను. నేను అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాను. అమ్మవారికి రాజమణిహారాన్ని వేసి పూజని పరిపూర్ణం చేశారు బాబుగారు అని అనుకుంటుంది మనసులో చామంతి. ఇక వరలక్ష్మి వ్రతాన్ని అందరూ అంగరంగ వైభవంగా పూర్తి చేస్తారు. తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇక నిషా అనుకుంటుంది, రాజమణిహారాన్ని అసలు ప్రేమ్ వేయడం ఏంటి, నేను వెయ్యాలి కదా. ఈ అసలైన రాజమణిహారం తాకాలి అంటేనే చాలా మహిమ ఉండాలని రమా ఆంటీ అన్నారు. నేనొకసారి అని చెప్పి ఇలా పట్టుకునేలోపు రోజా తన చెయ్యి పట్టుకుంటుంది. నిషా, అసలైన రాజమణిహారాన్ని అలా పట్టుకోకూడదు. నేను దానికి యువరాణిని, ఆ రాజమణిహారం నాది అని అంటుంది. అక్క, నీది నాది ఏంటి, మనది కదా, మనం ఇంటి కోడళ్ళం కదా అనగానే, కోడళ్ళమే కానీ ఆ రాజమణిహారం గురించి అత్తయ్య ఎంతగానో మురిసిపోతారు. ఇకపై ఆ రాజమణిహారాన్ని నా దగ్గరే ఉంచుకుంటాను, అత్తయ్యకి చెప్తాను అని అంటుంది. ఏమోలే నాకదేమీ తెలీదు అని అంటుంది నిషా. అక్క, నీకు ఎంత స్వార్థం ఉంది. ఇప్పుడు అసలైన రాజమణిహారం అమ్మవారి మెడలో చేరుకోగానే అది సొంతం చేసుకోవాలనుకుంటున్నావు. కానీ నీ పప్పులేమీ ఉడకవు. నాన్న ఆశయాన్ని, రాజావారి వారసత్వాన్ని నిలబెట్టాలన్న నాన్న కోరికని తీర్చడానికి ఈ చామంతి ఎప్పుడూ ఉంటుంది. రాజమణిహారాన్ని రాజవంశీయులకే చెందేలా నేను చేస్తాను. దానికోసం ఈ చామంతి ఏదైనా చేస్తుంది. అది నీకు గుర్తు ఖచ్చితంగా ఉండేలా నేను చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది చామంతి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.